హాయ్ అండి, ముందు వీడియోలో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూసారు కదా. ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్, అదేవిధంగా హ్యాండ్స్ స్టిచ్చింగ్, సైడ్ జాయింట్ అవన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ని చూసుకోవాలన్నమాట. ఎటైతే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి ఆపోజిట్లో వస్తున్నాయో చూసుకుని దాన్ని బట్టి ముందుగా మనం ఇలాగా piping స్టిచ్ వేసుకోవాలి. ఇది ఆల్రెడీ తయారు చేసుకున్న piping అండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి క్లాత్ తీసేసుకుని సగానికి థ్రెడ్ పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకున్నాను. ప్రతిదీ కూడా నార్మల్ పాదంతోనే ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, నేను ఎలాగైతే చిన్న చిన్న టిప్స్ తోటి అయితే మీతో షేర్ చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. సో ఇది అయిపోయింది. ఇక్కడ కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఎక్కువ ఉంది, అది కూడా కట్ చేసేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ టక్స్ ఇచ్చేసాను. ఇప్పుడు చూడండి, దీని మీద ఉల్టా అనేది మనం ఉల్టా పెట్టేసుకోవాలన్నమాట. చూసారా, నేను ఇప్పుడు ఎలా చెప్తున్నాను చూడండి. మనకి piping అనేది ఎక్కడైతే ఉందో అది అడుగు భాగంలో ఉండాలి. piping క్లాత్ అనేది అడుగు భాగంలో ఉండాలి, దానికి ఎదురుగుండా ఒరిజినల్ క్లాత్ ఉండాలి. చూడండి, వీడియోలో ఎలా చూ చూపిస్తున్నానో అలా ఉండాలన్నమాట. అలా ఉంటే మనకి నీట్గా వచ్చేస్తుంది, ఉల్టా పడకుండా. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. ఇలా ఓపెన్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. దీన్ని ఇలా తిప్పేసుకుని థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేటట్టు వేసుకోండి. చూడండి ఎలాగైతే వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా, ఎక్కడ కూడా ఖర్చు అనేది కనిపించకుండా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అరిచేతి సహాయంతో సర్దుకోవాలండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ డాట్ వేసేసేయండి. నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. అదొక్క పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. బ్యాక్ పార్ట్ డాట్ అనేది చాలా ముఖ్యము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. రెండోది రెండోది కూడా సేమ్ అంతే. మన చేతి వాళ్ళని బట్టి చూసుకోవాలన్నమాట. నేను ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. ఇలాగా చూడండి, నేను రౌండ్ ఎలా తిప్పుతున్నానో చూడండి. నార్మల్ పాదంతో invisible piping అండి. మొత్తం బ్లౌజ్ అంతా అలాగే వేశాను. అసలు టైం అనేది వేస్ట్ అవ్వకుండా చాలా చక్కగా వచ్చింది. కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇంకా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇలా మీద పెట్టేసుకుని ఇలాగా ఇప్పుడు కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. కట్ చేసుకునేటప్పుడే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలండి. మన ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకునే కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అంతే. నెక్ దగ్గర ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకుని అదే మళ్ళీ లోపలికి పెట్టేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకుంటాము. థ్రెడ్ పక్కనే పడేటట్టు కుట్టు వేసుకోండి ఇలాగా. అంతే. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ని జాయిన్ చేసేద్దాం.
I'm
లైనింగ్ని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా, ఎక్కడ కూడా కొంచెం కూడా ఖర్చు కనిపించకుండా. ఇక డాట్ వేసేద్దాం. అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూడండి అటు ఇటు. ఇప్పుడు కరెక్ట్గా చూసేసుకుని ముందైతే ఉక్సు పట్టి కాజా పట్టి అనేది జాయిన్ చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఎడమ చేతి వైపుకి అయితే మూడు ఇంచులు క్లాత్ని అయితే తీసుకుంటున్నానండి. చూడండి, మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కింద ఫోల్డింగ్ అవసరం లేదు, ఇక్కడ ఫోల్డింగ్ కావాలి, ఎందుకంటే నెక్ అనేది మనం ఆల్రెడీ కుట్టేసాం కదా, అందుకుని. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇటు తిప్పేసుకుని స్టిచ్ వేసేసుకోండి. అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుని కాజా పట్టి అతికేసుకోవాలి. కాజా పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు ఉక్సు పట్టి ఒకటిన్నర ఇంచు తీసుకోవాలి ఉక్సు పట్టి కోసం. స్టార్టింగ్లో చిన్న ఫోల్డ్ చేసేయండి. కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోండి. ఇది కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. తర్వాత ఇది మొత్తం కూడా నీట్గా ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుని వెళ్ళిపోవాలి. అంతే, ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. సో మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇలాగ నీట్గా చెక్ చేసుకుని పట్టీలు అతికేసుకోవాలి. మనకి నడుము పట్టీ కూడా అతికేసుకోవాలి. చూడండి మొత్తం కూడా ఎంత బాగా వచ్చేసిందో. వీటికి ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని హెచ్చు తగులు ఏమైనా వచ్చినాయేమో చెక్ చేసుకోండి. అప్పుడే మనం పట్టీ అనేది అతుక్కోవాలి, లేదంటే కష్టమవుతుంది. ఇక నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కూర ఉన్న పట్టీని తీసుకోండి. కూర లేకపోతే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి ఒకటి పావు ఇంచు వరకు ఉండేటట్టు చూసుకోండి. సో నాకు కూర బాగానే ఉంది. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి, ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలాగ ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది, ఇక్కడ కూడా అంతే. తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేయండి, లోపలికి చిన్న ఫోల్డింగ్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో కూడా పట్టీ అనేది అతికేసుకోండి, నడుము పట్టీ. నేను మోస్ట్లీ కూర ఉన్నదాన్నే కన్సిడర్ చేస్తానండి, ఎందుకంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, అందుకుని ఇలా స్ట్రెయిట్గా ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఈ మిడిల్లో కూడా చిన్న ఫ్రిల్ పెట్టండి షేప్ దగ్గర. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీని సగాన్ని ఫోల్డ్ చేసేసుకుని నడాన్ని కూడా సగాన్ని ఫోల్డ్ చేసుకుని మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్ కూడా మనం invisible piping వేసుకోవాలండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. టూ టైమ్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ వేసుకోండి, ఊడిపోదు అసలు. ఇక్కడ కూడా అంతే, షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకోండి నెక్ దగ్గర, భుజాలు జారవు. అయిపోయింది. దీన్ని కూడా టాప్ స్టిచ్ వేసేసుకుందాం. ఏమైనా పోగులుంటే కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ని రెడీ చేసేసుకుందాం. చూసారు, ఇలా రెడీ అయిపోయింది మనకి బాడీ పార్ట్ అనేది. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్ కూడా ఇదే మెథడ్ చూసుకోవాలి. మనకి ఇంతే ఉంది క్లాత్, హ్యాండ్ లూజ్ వరకు వస్తే చాలు, ఖర్చులోకి అవసరం లేదు. ఖర్చులు ఎక్కువ పెట్టమన్నారు వీళ్ళు. దీన్ని కూడా ఇలా చూసుకుని ఎటు నుంచి స్టార్ట్ అవుతుందో చూసుకుని మనం స్టార్ట్ చేసుకోవాలి. ఇక ఇలా పెట్టేసుకుని కుట్టేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, ఇలా స్ట్రేట్గా.
దీని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని మనం ఎక్కడైతే ఇప్పుడు కుట్టామో దాని మీద కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళటమే. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇలా ఫోల్డ్ చేసుకుని పక్కకే స్టిచ్ వేసేయండి. ఓకేనా? చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అనేది. దీని పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ ఇలాగా. దీని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక మిడిల్ టక్ ఇచ్చేసేయండి. అంతే. చూసారు ఎంత నీట్గా రెడీ అయిపోయిందో చూడండి. piping అనేది ఇలా ఉండాలండి. చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. యాక్చువల్గా వీళ్ళు హ్యాండ్స్ వద్దని చెప్పారు, కానీ రెడీ చేసి పెట్టమన్నారు. హ్యాండ్స్ వేసుకోరంట ప్రజెంట్ అయితే, మీకైతే చూపిస్తున్నాను. తర్వాత నేను తీసేసి దీనికి నేను హెమ్మింగ్ పట్టి అనేది జాయిన్ చేస్తానండి చంక దగ్గర. ఫస్ట్ అయితే స్లీవ్లెస్ వేసుకుంటారంట, ఆ తర్వాత ఫ్యూచర్లో హ్యాండ్స్ అనేవి జాయిన్ చేయించుకుంటారంట. ప్రజెంట్ అయితే హ్యాండ్స్ వేయొద్దు, కానీ హ్యాండ్స్ రెడీ చేసి ఇచ్చామన్నారు. మీకోసం నేను లైట్గా ఎలాగా చూపిస్తాను, ఫైనల్ లుక్ ఎలా ఉంటుంది ఏంటనేది. ఒకటే కుట్టు పెట్టేసి చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా స్టిచ్ వేసేస్తాను. ఇక్కడ ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇక్కడ కూడా అంతేనండి, సైడ్ జాయిన్ చేసేద్దాం. ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటం. ఎలాంటి కొలతలు పెట్టాను నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ. నేనైతే ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేస్తాను. వీడియో అయిపోయిన తర్వాత హ్యాండ్స్ తీసేసి అక్కడ ఆ ప్లేస్లో ఆర్మ్ లూజ్ దగ్గర హెమ్మింగ్ పట్టీలాగా కుట్టేసి సైడ్ జాయిన్ చేసేస్తాను. వాళ్ళు వద్దని చెప్పారనమాట హ్యాండ్స్ అనేవి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, అంతేనండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. బొటిక్ లెవెల్ ఫినిషింగ్ తోటి ఎలా కుడితే మంచి ఫినిషింగ్ వస్తుంది, నీట్గా వస్తుందో చూసారు కదా. మీరు కూడా ఇదే టిప్స్ తోటి ఫాలో అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇంతే నీట్గా కూడా మీకు వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.